రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. హల్లెలూయా. మరి నిజమే కదండి, మనకు అనేక మంది లోకంలో శత్రువులు ఉంటూ ఉంటారు. లేదా చిన్న చితక గొడవలు వచ్చినప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు మనకు విరోధంగా ఉంటారు. అయితే వీళ్ళు మనకి చ మన ముందేమో కొంతమంది ఎలా నటిస్తారంటే ప్రేమ ఉన్నట్టు చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు, మనల్ని ప్రేమిస్తున్నట్టు, మన పైన ఎనలేనిటువంటి ప్రేమ ఉన్నట్టు మరి మన యందు ప్రవర్తిస్తుంటారు. అదే మన వెనకాల అనేక మందితో ఏం చెప్తూ ఉంటారంటే మన కోసం అసహ్యంగా మాట్లాడడం, మన పైన వ్యతిరేకంగా మాట్లాడడం, మన మన పైన మరి ఏవేవో మాట్లాడడం అనేవి చేస్తుంటారు. అంటే వారు పెదవులతో మాట్లాడేది ఒకటి, వాళ్ళ హృదయంలో ఆలోచించేది ఒకటి. అలాంటి వారి పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమేమో నోటి నుంచి వచ్చే మాటే చూస్తాము, కానీ అంతరంగ స్వభావం ఏంటో మనము గ్రహించలేము. అనేక మంది మన చుట్టాల్లో, మన బంధువుల్లో మన పైన చాలా ప్రేమను ఒలకబోస్తూ ఉంటారు. మన పైన దయ చూపుతున్నట్టుగా లేదా మనకు సహాయం చేస్తున్నట్టుగా నటిస్తారు. కానీ వాళ్ళ హృదయం అంతా కూడా ఎలా ఉంటుందంటే కపటంతో నిండిపోతుంది. మనం ఎదుగుతుంటే వారు తట్టుకోలేనటువంటి స్థితి, మనపైనే మనతోనే ఉంటూ బురదలు జల్లేటువంటి స్థితిలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అయితే అలాంటి వారిని మనం ఏమాత్రం కూడా నమ్మకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మరి మన పగవాడు అంటే ఏదో పరాయివాడు లేకపోతే వాడు వీడు కాదు, కానీ మరి ఎవరైతే మనకు వ్యతిరేకంగా మాట్లాడతాడో వాడే మన పరాయివాడు. మన కుటుంబంలో ఉండవచ్చు, మన బంధువుల్లో ఉండవచ్చు, మన స్నేహితుల్లో ఉండవచ్చు. మరి వారు మన పైన చూపించేటువంటి వైఖరి, ఇతరులు ఎడల ఇతరులు ఉన్నప్పుడు మన పైన చూపించేటువంటి వైఖరిని మనం గమనించుకోవాలి. మనం అలాంటి వారిని నమ్మకూడదు, కానీ దేవుని నమ్మాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనము కూడా ఇతరుల పైన ఏ రోజు కూడా అలాంటి అసహ్యాన్ని హృదయంలో ఉంచుకుంటూ కపట హృదయంతో మనం ఏ రోజు జీవించకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. మనం మంచి హృదయం కలిగి ఉండాలి. మరి మంచి మాటలు, మంచి ప్రేమను చూపించేటువంటి మాటలు మనం మాట్లాడాలి, కానీ ఇతరులకు అసహించుకునేటువంటివి బయటకొకలా లోపలికొకలా మనం ఉండకూడదని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. కాబట్టి మనం కపటవర్తుల వల్లే కాకుండానట్లు మనము పగవాడినైనా సరే శత్రువునైనా ప్రేమించి వాడి కోసం మన అపకారం చేయకుండా ఉపకారం మాత్రమే చేసేటువంటి వారముగా ఉండాలని దేవుడు అటువంటి జ్ఞానం అందరికీ దయచేయాలని ఇక ప్రార్థన దేవుడు మరి ఆలకించాలని మనం ప్రార్థించుదాం.
పరిశుద్ధుడా, మహాగణుడా, గొప్పవాడా యేసయ్య, మీకు వందనాలు. నిజమే ప్రభా, అనేకులు మా పట్ల చెడు హృదయముతో ఉంటారు, కానీ ప్రభా వారి మాటలు నాయన తేనె కంటే తీయగా ఉంటాయి ప్రభా. అయా అటువంటి వారిని మేము జ్ఞాపకం చేసుకున్నట్టుకు లేదా గ్రహించడానికి మాకు జ్ఞానమును దయచేయండి ప్రభా. మేము అట్టి రీతిగా ఉండకుండా ఉన్నట్లు ప్రభా, అయా మా పెదవులు మా హృదయము రెండు కూడా ఒకటిగా ఉండట్టుకుని సహాయం దయచేయమని, అయా తండ్రి నా ప్రభా నీ బిడ్డలుగా మేము ఎదుగుటకును నాయన మాకు నేర్పించమని ఈ ప్రార్థన దయచేసి మీ పాద సన్నిధి చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచిన మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.